Hi, hello, welcome to Rahul Talks from England. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేసిన, అది కొంచెం యూస్ఫుల్ అయ్యే కంటెంట్ వీడియోతో వద్దామని ఇంతకాలం ఓన్లీ షార్ట్స్ మీద ఫోకస్ పెట్టామన్నమాట. నా వర్క్ ప్రెషర్, హాస్పిటల్లో కంటిన్యూస్గా డ్యూటీ ఉండటం వల్ల ఈ ఎడిటింగ్ అనేది, తమ్నైల్స్ క్రియేషన్ అనేది చేయడం నా వల్ల నేర్చుకుంటున్నాను కాబట్టి అందుకే లాంగ్ వీడియోస్ చేయడానికి కొంచెం డిలే అవుతుంది. ప్లస్ ప్లీజ్ స్టే ట్యూన్, మంచి కంటెంటే వస్తుంది ఇంకా నుంచి. ఇప్పుడు తమ్నైల్ చూసే ఉంటారు. మెయిన్గా నేను ఇవాళ టాపిక్లో కొంచెమైనా అవేర్నెస్ కలిగించాలని వీడియో చేయాలనుకుంటున్నాను. ఆ వీడియో ఏంటంటే, తమ్నైల్ చూసే ఉంటారు. ఆ తమ్నైల్ పట్టడానికి కూడా నాకు చాలా బాధగా ఉంది, సాఫ్ట్వేర్ కూలీలమా అని. మెయిన్గా ఏంటంటే సాఫ్ట్వేర్ కష్టాలు, సాఫ్ట్వేర్లో పడిన అనుభవాలు, అందులో నేను పడిన అనుభవాలు కూడా ఉంటాయి. ఎందుకంటే నా ప్రీవియస్గా ఇంగ్లాండ్కి రాకముందు, నేను సింగపూర్కి వెళ్ళకముందు కోడింగ్ కొద్ది గొప్ప కోడింగ్ జాబ్లో చూసుంటాను. Maybe it includes come under software family కాబట్టి అందులో దాని కల్చర్ ఎలా ఉంటుంది, ఏంటి సాఫ్ట్వేర్లు నిజంగా వాళ్ళు పడే కష్టాలు ఏంటని చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా చూసుకుంటే శాలరీ పరంగా, మన ఇన్కమ్ పరంగా సాఫ్ట్వేర్ the best job. త్వరగా గుర్తుంటుంది. మనం కంపెనీలు, మన ఇక్కడున్న ఒక సర్టెన్ ఒక కంపెనీలో మనం స్టార్టప్ అయ్యి ఆ కంపెనీ ద్వారా ఒక 1 to 2 years experience పొంది వేరే కంపెనీకి షిఫ్ట్ కొడితే మనం మన శాలరీ అనేది హైక్స్ ఉంటాయి. Hikes okay, in terms of hikes okay. కానీ సాఫ్ట్వేర్ జాబుల్లో నిజంగా మనకి జాబ్ సాటిస్ఫాక్షన్ ఉందా? ఎంతమందికి జాబ్ సాటిస్ఫాక్షన్? నాకు తెలిసిన ఫ్రెండ్స్లో దాదాపు చాలామంది వాళ్ళు చెప్తారు, అరే ఈ సాఫ్ట్వేర్ జాబులు ఏంటి, సేమ్ టై బెల్ట్ అంతే వేసుకొని ఫార్మల్గా ఆఫీస్కి చెక్ ఇన్ అవుతున్నాం, జస్ట్ ఫార్మల్గా అన్ని కూలి పనులు చేయడానికి అంటారు. అదొక సేయింగ్ ఉందన్నమాట. సూటు బూటు టై బెల్ట్ మంచి ఫార్మల్గా డ్రెస్అప్ అయ్యి ఒక కూలి పని చేయడానికి ఉంటుందండి. మెయిన్ ఏంటంటే ఈ ప్రెషర్, మన హయ్యర్ అథారిటీస్ ఇచ్చే వాళ్ళ ప్రెషర్ నుంచి స్టార్ట్ అవుతుంది సాఫ్ట్వేర్ మెయిన్గా. ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినా, మీరు సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినా అలానే ఉంటుంది. మనకు కావాల్సిన క్వాలిటీ, క్వాంటిటీ ఎట్ సర్టెన్ టైంకి, at the end of the day అది క్యాలిక్యులేట్ చేస్తాడు ఎవడైనా మేనేజర్. కాకపోతే ఏంటంటే ఆ సాఫ్ట్వేర్ జాబ్లో లీడర్, ఆ లీడర్ని ఎలా లీడ్ చేస్తాడు? మెయిన్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే కాకుండా lead, main team lead plays a crucial part in the software companies. వాళ్ళు అసలు ఎలా టీంని లీడ్ చేస్తున్నారు అనేది కావాలి. నేను చూశాను చాలామంది లీడర్స్ని, నేను కొంతమంది లీడర్స్ కింద వర్క్ చేశాను కూడా. నాకు మెయిన్గా సాఫ్ట్వేర్లో నాకు ఒక్క పాత్ బ్రేకింగ్, ఒక్క పెథటిక్ ఇన్సిడెంట్ ఏంటంటే, నేను హైదరాబాద్లో మెడికల్ కోడింగ్ జాబ్ చేశాను. అక్కడ మెడికల్ కోడింగ్ జాబ్లో ఏంటంటే కరోనా టైంలో అది కోవిడ్ బాగా, మా ఆఫీస్లో కూడా బాగా COVID, I mean COVID cases increase అవుతున్నాయి. ఆ ఇంక్రీజ్ అయ్యే టైంలో నేను చెప్పాను టీమ్ లీడ్కి, అన్న నా వల్ల అవ్వదు, ఎందుకు అంటే నాకు ఆస్మా ఉంది, ఈజీగా రెస్పిరేటరీ కండిషన్స్కి నేను ప్రోన్ అయిపోతాను, ఈజీగా అటాక్ అయిపోద్ది నాకు. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వండి, ఇంతకాలం వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు కదా, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానంటే లేదు లేదు కుదరదు చెయ్యాలంటే, అంటే వాడి కోసం మనం చావాలి ఇక్కడ. నాకు అక్కడ మరీ బాధ అనిపించింది. అవసరమైతే జాబ్ వదిలేద్దాం అనుకున్నాను. అసలు లేదు, కొంచెం కూడా కన్సర్న్ చూపించలేదు. అది కన్సర్న్ కనీసం ఇప్పుడు నేను వర్క్ ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను, నాకు అక్కడ ఇవ్వండి ఫెసిలిటీ, మీకు టైంకి మీ కౌంట్ కావాలా అదంతా మేము ఇస్తానని కూడా చెప్పాను అనమాట. లేదు రాహుల్, ఇది మేనేజ్మెంట్ నుంచి, ఇది మేనేజర్ నుంచి ఇది. అప్పుడు తను డెసిషన్ తీసుకోకపోతే టీమ్ లీడర్గా ఎందుకు అనవసరం నిజంగా టీమ్ లీడర్గా. నేను ఇప్పుడు ఆ వ్యక్తి పేరు ఏంటో నేను చెప్పదలుచుకోలేదు, జస్ట్ ఇది ఒక నాకు ఆ పాథటిక్ ఇన్సిడెంట్ అది నా లైఫ్లో. అప్పుడు అనిపించింది ఏంట్రా ఈ జీవితం, ఇప్పుడు మనం ఎంత at the end of the day మన పాకెట్లో మనీ, మన బ్యాంక్ బ్యాలెన్స్లో క్రెడిట్ ఉందా లేదా అనేది చూస్తున్నాం. నిజంగా ఆ ఇన్సిడెంట్ నాకు నిజంగా అన్న ఇది ప్రాబ్లము, నేను చేస్తే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న ఒక వైఫ్ ఉంది, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఇది నా సిచ్యువేషను, ఈజీగా ప్రోన్ అయిపోతాను కోవిడ్కి, at on request work from home ఇవ్వన్నా అని చెప్పాను కూడా. అప్పుడు తను చెప్పింది లేదు ఇది మనం చేయలేము అని చెప్పాడు కూడా. అప్పుడు నాకు అనిపించింది నిజంగా ఇది సాఫ్ట్వేర్ కల్చర్ ఇలానే ఉంది, at the end of the day వాళ్ళకి కావాల్సింది మనం ఇవ్వాలి. ఇలా ఇలా చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి కోవిడ్ టైంలోనే కాదు, రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాము. ఇప్పుడు మనం లీవ్ కావాలన్నా, ఇప్పుడు ఆ సర్టెన్ టీమ్ లీడర్ తనకి కావాల్సిన టైంని మేనేజ్ని చేసుకొని ఆ ప్రొడక్ట్ని, క్వాంటిటీని, ఈ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేసేసుకొని ఎలా ఏంటి కమ్యూనికేట్ చేసుకొని, ఇప్పుడు ఫలానా example, let's call a candidate X, వాడు వచ్చి లీవ్ అడుగుతాడు, ఆ లీవ్ని కూడా వాడు రీజనబుల్ లీవ్ చెప్పినా వీళ్ళు స్టెబాన్గా నో లీవ్స్ అది ఇది అని చెప్తూ ఉంటారు. బట్ ఎందుకు వీళ్ళు మేనేజ్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు పలానా ఎగ్జాంపుల్ ఆ జాబ్ మనకి సెట్ అవినా సెట్ అవ్వనా మనం అదే జాబ్ చేయాలి, ఎందుకంటే మన commitments at the end of the day మనం కట్టే ఈఎంఐలు కట్టే మనకున్న డెప్ట్స్ ఇవన్నీ క్యాలిక్యులేట్ అవుతాయి. సాఫ్ట్వేర్లో నిజంగా ఈ కల్చర్ అనేది మెయిన్ బేసిక్గా టీమ్ లీడ్స్ కరెక్ట్గా తీసుకుంటే సాఫ్ట్వేర్లో నిజంగా ప్రెషర్ అనేది ఉండదు. నిజంగా ఈ పదం కూడా వాడాల్సిన పని లేదు, సాఫ్ట్వేర్ కూలీలమా అని. నిజంగా మనం కూలి పనికి వెళ్తున్నట్టే at the end of the day team leader కూడా తను ఫేస్ చేసే ప్రెషర్స్ ఉంటాయి, మేనేజర్ నుంచి, హైయర్ అథారిటీస్ నుంచి, హ్యూమన్ రిసోర్సెస్ నుంచి, వాళ్ళ లేదా అట్రిషన్ రిపోర్ట్స్గా ఇవన్నీ ఒక టీమ్ని మేనేజ్ చేయట్లేదా ఏంటి, తను ఎందుకు వెళ్ళిపోతున్నాడు, ఎందుకు మోర్ ఆబ్సెంటిజం ఉంది అని కూడా ఉంటాయి వాళ్ళకి. సాఫ్ట్వేర్ ఇంతగా మెయిన్గా నేను చెప్పేది at the end of the day ఒకటే, మనం చేసే జాబ్ మనకి స్ట్రెస్ వస్తుందా అని చూసుకోవాలి. ఇన్ కేస్ ఆ స్ట్రెస్ వస్తుంటే we have to talk to the certain authority of the people. మనం మాట్లాడాలి. ఎందుకు అంటే ఇప్పుడు చూస్తున్నాము, సాఫ్ట్వేర్లో ప్రెషర్ ఎక్కువ అయ్యి సూసైడల్ రేట్స్ కూడా ఎక్కువ పెరుగుతున్నాయి. అసలు నార్త్లో చూసుకుంటే ఎక్కువ ఏ ఉంటాయి. మెయిన్గా మన సౌత్లో ఏంటంటే ఎక్కువగా మంది లైక్ చిల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నచ్చలేదా, వేరే జాబ్, అంతే. ఆ మైండ్ సెట్తో ఉండాలి at the end of the day. But don't take into the pressure. Software ఒకటే లైఫ్ కాదు, మనకి చాలా జాబ్స్ ఉన్నాయి. At the end of the day నువ్వు జాబ్కి వెళ్ళటం కాదు, జాబే నీ దగ్గరికి వచ్చేలాగా మనం చేసుకోవాలి. బట్ నేను చేసింది అదే ప్రీవియస్గా. అది either good or bad situation, నేను మానేయటం అనేది ఆ లైఫ్, ఆ ఇన్సిడెంట్ తనకి చెప్పాను కూడా. ఆ ఇన్సిడెంట్, అలాంటి ఇన్సిడెంట్ నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంటుంది. ఇది మీ లైఫ్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదని స్ట్రాంగ్గా నిలబడండి. సాఫ్ట్వేర్ జాబ్స్ చేసేది ప్రతిదీ అదొక డిగ్నిటీ, అదొక ఏంటంటే లైక్ ప్రౌడ్నెస్ అనమాట. సాఫ్ట్వేర్ జాబ్స్ అనేది ఒక ఇదివరకు భూమ్ ఉంది సాఫ్ట్వేర్ జాబ్స్. అప్పుడు మనకి 2004 నుంచి చాలా భూమ్ ఉంది సాఫ్ట్వేర్ జాబ్స్. ఎట్ ప్రజెంట్ ఇప్పుడు అది ఫ్యూచర్, మన కంట్రీని, మన నేషన్ని కానీ వరల్డ్ని లీడ్ చేసే భూమ్ ఉంది సాఫ్ట్వేర్ జాబ్స్లో. ఇంక్లూడింగ్ సే ఏ జాబ్ అయినా కానీ సిస్టమ్ ముందు కూర్చునే జాబ్ ఒక భూమ్ ఉంది, ఫ్యూచర్ దాందే. ఎందుకంటే ఇప్పుడు we are stepping into chat జీపీటీకి వచ్చాము. ఇప్పుడు ఏఐ రూల్ చేస్తుంది. అసలు ఏఐ రూల్ చేసినా మనకి జాబ్స్ పోతాయి అంటారు, కానీ ఆ ఏఐ రన్ చేయడానికి కూడా సాఫ్ట్వేర్స్ కావాలి కదా. అది థింక్ చేయట్లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే జాబ్ పోతుంది అని అంటారు. మరి ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేయడానికి కూడా ఒక సాఫ్ట్వేర్ కావాలి కదా. అది మనం థింక్ చేయట్లేదు. కీప్ బీ పాజిటివ్ ఒకటే. At the end of the day your happiness, your family happiness, మన చుట్టుపక్కల హ్యాపీనెస్ ఉండాలి. ఏదో ఆఫీస్కి వెళ్తున్నాము, ఏదో ఆఫీస్ వస్తున్నాము, ఒకటే. ప్రతిదీ మనం చూస్తున్నా కానీ జాబ్కి వెళ్తున్నాము, అరే ఏంట్రా పొద్దున్నే లెగవాలి, అదే కౌంటు, ఇదే ఇదే పని, ఇదే టార్గెట్, మేనేజర్ నుంచి ప్రెషర్, ఇది ఎందుకు, ఈ సాఫ్ట్వేర్ ఎందుకు డెవలప్ చేయలేదు, ఇందులో బగ్ ఎందుకు ఏర్పడింది, అందులో బగ్ని ఎందుకు నువ్వు డిలీట్ చేయలేకపోయావు, ఈ క్లయింట్ కన్సర్న్స్ నువ్వు ఎందుకు రిజాల్వ్ చేయలేకపోయావు, ఆ క్లయింట్ కన్సర్న్స్ నీకు ఎందుకు పద్దాకలా, దాన్నే ఇష్యూ ఎందుకు రిజాల్వ్ అవుతుంది, ఎందుకు ఇష్యూ అవుతుంది, ఎందుకు టికెట్ రైజ్ అవుతుందని ఇలాంటి పదాలు మనం దగ్గర దగ్గర సాఫ్ట్వేర్లో వింటూనే ఉంటాము. కానీ ఎండ్ ఆఫ్ the day ఇవన్నీ ప్రెషర్ హ్యాండిల్ చేసేది ఎంప్లాయీస్, ఎంప్లాయీస్, ఎంప్లాయీస్. మేనేజ్మెంట్ పట్టించుకోదు. బట్ మన టాలెంట్ని బట్టి, మన క్రైటీరియాని బట్టి వాళ్ళకి మన జాబ్ చేసేస్తారు. కానీ దీన్ని డివిజన్ చేసుకోవడం, మేనేజ్మెంట్ చేసుకోవడం మన చేతుల్లో, మన బాధ్యతలో ఉంటుంది. బట్ మళ్ళీ ఇంకోటి, at the end of the day టీమ్ లీడర్ కానీ మేనేజర్ కానీ నీ లైఫ్ని, నీ ఫ్యామిలీ లైఫ్ని they don't care, వాళ్ళు పట్టించుకోరు. ఎవరైనా కానీ, ఇంక్లూడింగ్ నేను మేనేజర్ స్థాయిలోకి వెళ్ళినా, నా ఎంప్లాయీలు అయినా కానీ మనం పట్టించుకోము. But at the day నీ సెక్యూరిటీ చూసుకో, నీ లైఫ్ చూసుకో, నీ హెల్త్ వెల్బీయింగ్ చూసుకో, నీ మెంటల్ ప్రెషర్ చూసుకోవాలి ఫస్ట్. మన మెంటల్ ప్రెషర్ ఎలా ఉంది? ఇదేదో నేను భయం కలిగించాలనో ఈ వీడియో నేను చేయట్లేదు, జస్ట్ అవేర్నెస్. ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నామా, దానికి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఇప్పుడు నేను చూస్తూ ఉంటాను మా బావగారిని, సేమ్ నా సొంత అక్క వాళ్ళ హస్బెండ్ ఎంత కష్టపడతాడు మా బావ. మార్నింగ్ కూర్చుంటాడు, at the end of the day system అంత ప్రెషర్ ఉంటుంది ఆ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళకి. సిస్టమ్ ఉంది, మార్నింగ్ ఏంటి బావా అంటే ఆఫీస్ ప్రెషర్ రా, ఇలా వర్క్స్ రా, ఇది అని చెప్తూ ఉంటారు. అంత ప్రెషర్ ఉంటుంది. Software job it's not an easy job. Life chill అవ్వచ్చు కదా, ఇలా చిల్ అవ్వటానికి వెళ్తాము, ఇలా వీకెండ్ పార్టీస్ ఉంటాయి కదా అని, అది certain like once in a blue మూన్లో జరగవచ్చు. అది కొన్ని కంపెనీస్లో జరుగుతూనే ఉంటాయి. బట్ ప్రెషర్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఆ ప్రెషర్ తీసుకొని వెళ్ళగలమా అనేది మీరు సిద్ధం చేసుకోవాలి. ఆ ప్రెషర్ నేను తీసుకోగలను అనుకుంటేనే సాఫ్ట్వేర్ జాబ్స్కి వెళ్ళండి. ఇప్పుడు బూమ్ కాబట్టి నేను చెప్తున్నాను. But be strong, be bold, ఎవరికి తలంచొద్దు. సాఫ్ట్వేర్స్దే ఫ్యూచర్. బట్ నా ఈ వీడియో ఏదో ట్రై చేయాలనుకున్నాను, ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే please I apologize you. But ఎందుకో నాకు ఈ వీడియో చేయాలనిపించింది. మరి నేను చేసే ఈ కంటెంట్ కరెక్టా రాంగా అనేది you people has to decide at the end of the day. Please stay tune for more videos. Thank you for subscribing Rahul Talks from England. Thank you. Jai Hind.